రేపు శుక్రవారం ఈ సంవత్సరంలో మొదటిది, చాలా మంచి రోజు. గుమ్మం ముందు ఇవి చల్లితే చాలు, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. దరిద్రమంతా కూడా పోతుంది. కోరుకున్నంత ధనం వస్తుంది. శుక్రవారం రోజు గుమ్మం ముందు ఇవి చల్లటం వలన ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా పోతాయి. నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అసలు గుమ్మం ముందు ఎందుకు చల్లాలి అంటే గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మం ద్వారానే మన ఇంట్లోకి దుష్ట శక్తులు అయినా దైవశక్తులైనా వస్తాయి. గుమ్మం ద్వారానే మనకు బయటకు వెళ్ళిపోతాయి. గుమ్మము లక్ష్మీదేవితో సమానం అని అంటూ ఉంటారు మన పెద్దలు. గుమ్మం ద్వారానే మంచి మరియు చెడు రెండూ ఇంట్లోకి వస్తాయి. గుమ్మంను వరలక్ష్మి అని అంటారు, ద్వారలక్ష్మి అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మి అమ్మవారితో సమానం. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తుంటారు. ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంట్లోని ఏ గదికైనా సరే గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, నోరులాగానే ఉంటుంది. ప్రధాన ద్వారం గుమ్మం చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఇంట్లో ఆయా గదులకు గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా గృహ సింహద్వారానికి గుమ్మం నిర్మించుకోవాలి. ఒక కుటుంబం క్షేమంగా ఉండడానికి చేయవలసిన పూజలలో ముఖ్యమైనవి రెండే రెండు. ఒకటి ఇలవేల్పును తలుచుకోవటం లేదా కొలుచుకోవటం. రెండు ఇంటి ప్రధాన గడపకు పూజ చేయటం. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. అందుకనే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు. ముఖ్యంగా శుక్రవారం పూట గుమ్మానికి తప్పనిసరిగా పసుపు కుంకుమలు రాయాలి. అలాగే ఎంతటి పవిత్రమైన గుమ్మం ముందు శుక్రవారం ఇవి చల్లితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కష్టాలు, ఆర్థిక సమస్యలు పోతాయి. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. విపరీత ధనలాభం కలుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి శుక్రవారం రోజు గుమ్మం ముందు ఏం చెయ్యాలి అంటే ధనియాలు చల్లాలి. మరి ఆ ధనియాలను ఎలా చల్లాలో, అసలు ఏం చెయ్యాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే అసలు ధనం చేతిలో నిలవడం లేదని, ఎంత సంపాదించినా కూడా డబ్బు ఖర్చయిపోతుంది అని బాధపడుతూ ఉంటారో, బాగా ధనం సంపాదించాలి అని ఆశపడుతూ ఉంటారో, వారు శుక్రవారం రోజు గుమ్మం ముందు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేసి ధనియాలను చల్లితే ధన సమస్యలు తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అసలు ఏం చెయ్యాలి అంటే శుక్రవారం రోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఈ పరిహారం చేసుకోవాలి. ఆడవారు లేదా మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఉదయం స్నానం చేసుకున్న తర్వాత ఎవరు ఈ పరిహారం చేస్తే వారు గుప్పెడు ధనియాలను తీసుకోండి. ఆ ధనియాలను తీసుకోండి. ధనియాలను ఒక చిన్న గిన్నెలో వేసి మీ ఇంట్లో ఈశాన్యం మూలలో పెట్టండి. ఏదో ఒక గదిలో ఈశాన్యం మూలన పెట్టండి. గదిలో పెట్టినా పర్వాలేదు. అలా పెట్టి సాయంత్రం వదిలివేయండి. సాయంత్రం వరకు అలా వదిలివేయండి. మళ్ళీ సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో అంటే 6 గంటలకు ఈ ధనియాలను తీయండి. తీసి మీ కోరికను ఒక్కసారి చెప్పుకోండి. అంటే మాకు ఉన్న ధన సమస్యలు పోవాలి, మేము బాగా ధనం సంపాదించాలి, మీ కోరికను చెప్పుకోండి. మీ కోరిక కోరుకునేటప్పుడు చెయ్యిని ధనియాల మీద ఉంచండి. అలా మీ కోరిక కోరుకున్న తర్వాత ఆ ధనియాలతో ఒక స్పూన్ కుంకుమను కలపండి. అలా కలిపిన తర్వాత మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చి చేతిలో కొన్ని ధనియాలను తీసి పట్టుకొని ఆ ధనియాలతో మీ మెయిన్ డోర్ చుట్టూ కూడా 3 సార్లు సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు తిప్పండి. అలా తిప్పివేసిన తర్వాత ధనియాలను గుమ్మం ముందు చల్లండి. ఇంకా ధనియాలు మిగులుతాయి కదా, ఆ ధనియాలను మీ చేతిలో పట్టుకొని మీ ఇంటి చుట్టూ కూడా చల్లేయండి. ఇలా గుమ్మం ముందు మరియు మీ ఇంటి చుట్టూ ధనియాలను చల్లటం వలన మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు రావు, మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. మీకు ఉన్న ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ సంపాదన పెరుగుతుంది. ఈ పరిహారాన్ని ఒక 5 శుక్రవారాలు చేశారంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి దేనికి లోటు లేకుండా చూసుకుంటుంది. ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. నెగటివ్ ఎనర్జీ కూడా మొత్తం కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి మీరు కూడా రేపు శుక్రవారం రోజు ధనం బాగా సంపాదించాలి అనుకుంటే శుక్రవారం రోజు ఈ పరిహారం చేసి లక్ష్మీమాత అనుగ్రహంతో ధన సమస్యలకు అన్నీ కూడా పోగొట్టుకొని ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా జీవించండి.